So ఇప్పుడు 11 ఇంక్లైన్కి వచ్చినాం అనమాట. ఇక్కడ నెహ్రూ సార్ మేనేజర్ అండ్ మా సేఫ్టీ ఆఫీసర్ గారు వీళ్ళందరూ చాలా బాగా చూసుకుంటున్నారు. ఇప్పుడు ఇదైతే వర్క్ ప్లేస్కి వెళ్తాం. It's almost like నాకు తెలిసి 5 కిలోమీటర్ నడవాలి, ఓ 4-5 కిలోమీటర్లు. సో ఇప్పుడు we're doing that. It's like an adventure. జై సింగరేణి! బాయ్.
ఏంటి కాస్ట్యూమ్ మారింది అనుకుంటున్నారు, ప్లేస్ కూడా మారింది. కంపెనీ వార్షిక లక్ష్యం 75.
75 కాదు, 78 అది. ఒకటే సింగిల్ భోగి అనమాట ఇది. ఇందాక వచ్చింది సింగిల్ భోగి కాదు, విధులు వేసిర్రు. నాకు తెలిసి ఇప్పుడు జన్నం జరుగుతుంది. ఇప్పుడు ఏంది ఇది? కోల్కతానా? ఏంటిది ఇది?
కలకత్తా అన్న, కలకత్తాలో లోకల్ ట్రైన్స్.
కలకత్తాలో Local trains. చూసినా అక్కడ వాటర్ వస్తున్నాయి చూసినావా? అక్కడ చూడు, మెల్లగా ఫోన్ అటే పోతుంది కెమెరా. Okay started. ఏ అసలు స్కేరీ ఏం కాదు, నాకైతే మస్తు ఇష్టము, ఎందుకంటే ఇండియా పెరిగినా కాబట్టి ఇవన్నీ మనకు కామన్ ఇదంతా.
వెరీ స్కేరీ.
సో తనకి స్కేరీ, నాకు కాదు.
అడవి మనిషి అయ్యా.
సో అడవి మనిషి కాదు, నేను సింగరేణి మనిషిని. ఏం చెప్పాలంటే సింగరేణి జాబ్ చేసే వాళ్ళందరికీ డైలీ ఒక adventure and at the same time ఒక సాక్రిఫైస్ అని కూడా చెప్పాలి. చాలా మంది సింగరేణి ఉద్యోగము ఏ ఫుల్ సెక్యూర్డ్ అది ఇది అని అంటారు, కానీ ఎవ్రీథింగ్ is okay. But ఎంత కష్టం ఉంటుంది అనేది కూడా చాలా మందికి తెలియదు. So even my father work for Singareni అంటే ఇంతకుముందు. సో ఆయన ఎప్పుడు డైలీ వచ్చి టక్కని ఇమీడియట్గా వచ్చి అదే కాళ్ళు నొప్పులు ఉన్నాయి రా అది అని చెప్పేసి అంటే డైలీ జండు బామ్ పెట్టేటువంటి కాళ్ళకి ఎందుకు డైలీ పెట్టాల్సి వస్తుంది అని అనుకున్నా, బట్ ఇప్పుడు తెలుస్తుంది.
ఓకే
సో వాళ్ళు రెస్క్యూ టీమ్ అన్నమాట. ఇప్పుడు నడవాలా? డన్. ఇదేంటిది? ఇటేం పోతుంది?
ఇటు ఫేస్లో గిటే పోకనా. ఇది ఎమర్జెన్సీ ఎస్కేప్ రూట్. మనకు మైండ్లో ఏమన్నా ప్రమాదం అయితే మనకు ఈ రూట్ ఏమంటే ఇది వర్క్మెన్స్ అందరికి తెలుస్తుంది అన్నట్టు. ఏ విధంగా మనం పైకి రావాలో ఎస్కేప్ రూట్ మనం ఆల్రెడీ ప్లాన్డ్గా పెడతాం ప్రతి డిస్టిక్లో ఈ విధంగా.
ఓకే, ఇదేంటిదన్నా?
హాలేజ్ రోడ్ వే. ఇప్పుడు కోల్ తీయడానికి చాలా వరకు మనకు మెటీరియల్ అవసరం పడుతుంది. ఆ మెటీరియల్ మనం టబ్బుల ద్వారా, టబ్బు చూపెడితే ఆ టబ్బుల ద్వారా లోడ్ చేసుకుని సర్ఫేస్లో ఈ విధంగా సపరేట్. ఇది యాక్చువల్లీ మన మనుషులు వెళ్ళేది కాదు, కాకపోతే ఇది మన sub station, underground sub station.
ఓకే ఓకే, sub స్టేషనా? మొత్తం కరెంట్ ఇక్కడ నుంచే, పవర్ మొత్తం అక్కడ నుంచే.
మనకు సర్ఫేస్ నుంచి మనకు త్రూ బోర్వెల్ ద్వారా కానీ, ఇప్పుడు మనం దిగిన మాన్యువల్ ఇప్పుడు మైన్ పెరుగుతుంది, దాని ద్వారా మనకు కేబుల్ ద్వారా మనకు వీటి వరకు వస్తుంది. వీటికి వచ్చిన తర్వాత డిస్ట్రిబ్యూట్ చేసుకుంటాం.
ఓకే, thanks.
డిస్ట్రిబ్యూట్
ఇక్కడ నుంచే మొత్తం పాస్.
ఇగో ఇది కేబుల్ పవర్. ఇది ఒక ఇప్పుడు లైటింగ్ ఉందా? ఆ లైటింగ్ కోసం ఇది లైటింగ్ వైర్ అలా చూసారు డిస్ట్రిబ్యూట్ చేసి.
అవునవును, లైటింగ్ వైర్. ఓకే ఓకే, ఇదేంటిది?
ఇది పర్మనెంట్ పిల్లర్ అంటే మన సపోర్టింగ్ కోసం. ఇక్కడ వైడనింగ్ ఎక్కువైంది కదా చూడండి. యాక్చువల్ అయితే ఇంత తీయదు తీయదు. ఇట్లా ఇవ్వడం వల్ల ఏమైతుంది,
ఇది వైడ్ అవ్వడం వల్ల కొంచెం రిస్కే కదా, కూలకుండా ఉండడానికి ఇది సపోర్ట్.
కూలకుండా ఉండటానికి మనం పర్మనెంట్ పిల్లర్గా వేసేసాం ఆ విధంగా.
ఓకే ఓకే, ఈ తర్వాత మనము కన్స్ట్రక్ట్ చేసిందా ఇది
ఆ తర్వాత బ్రిక్స్ తోటి కన్స్ట్రక్షన్ చేసింది
బ్రిక్స్తోని? ఆహా,
మనకి ఇది.
ఇప్పుడు ఇది ఇట్లా రాలేదు, ఇది ఎక్స్ట్రా బ్రిక్స్తో మనం కన్స్ట్రక్షన్ చేసింది ఇది స్టోన్స్ తోని.
మనం ఇది బ్రిక్స్ స్టోన్స్ తోటి కానీ బ్రిక్స్ తోటి కానీ బ్రిక్స్ తో కట్టింది.
ఓకే, అగో
అట్లా పోతే అలా ప్రమాదం అన్నట్టు. అట్లా మేము అపాయము జంపింగ్
హారర్ సినిమా తీయచ్చు ఇలా. అమ్మతోడు ఏందది అట్లున్నది అది లోపలంతా?
అట్లే ఉంటుంది.
అమ్మతోడు ఘోరంగా ఉంది అది. ఏంది దా దా నాకు మళ్ళా హైదరాబాద్ వాళ్ళు మళ్ళా ఇక్కడ బాలరాజు సినిమా చూడాలి గోదావరిఖనిలో పడినప్పుడు. అదే మీరే చూసుకోవాలి సింగరేణి ముద్దు బిడ్డకేనా? మిస్టర్ ప్రెగ్నెంట్ చూసిర్రా? మన నచ్చిందా cinema? Thank you thank you. చూడాలి బుట్కట్ బాలరాజు అన్న. పొలం పని పొలం పని అని అంటారు కానీ పొలం పని కన్నా చాలా కష్టమైన పని సింగరేణి. ఎందుకంటే చూస్తున్నా కదా, ఒక పొలం పని చేస్తున్నప్పుడు సేఫ్టీ ఉంటుంది మనకు, సేఫ్టీ మెజర్మెంట్స్ అవన్నీ వస్తాయి. ఇక్కడ సేఫ్టీ మెజర్మెంట్స్ ఉన్నా కూడా చాలామంది ప్రాణాలు కోల్పోయారు. వీడు సతీష్ గాడు, వీడు నేను వీడిద్దరమే dance institute, victory dance institute అని సపరేట్ డాన్స్ ఇన్స్టిట్యూట్ కూడా పెట్టినాం. మెగా డాన్స్ ఇన్స్టిట్యూట్ దగ్గర డాన్స్ చేసి అది. సో వీడు సతీష్ నా చిన్నప్పుడు దోస్తు గాడు, సడన్ గా సర్ప్రైజ్ ఇప్పుడు చూసుడు. అన్న బూట్కట్ బాలరాజు సినిమా రిలీజ్ అయినాక అందరు చూడాలి. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ నేను గోదావరిఖనిలో మొత్తం టికెట్స్ ఇప్పిస్తాను నేను, పేర్లు రాసుకొని ఇప్పుడు. కోల్ ఆయన మొత్తం అక్కడ నుంచి మొత్తం కోల్ ఎట్లా కట్ అవుతుంది, ఎట్లా ప్రొడక్షన్ అవుతుంది, ఎక్కడ నుంచి ఎటు పోతుంది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసిర్రు ఓపిక్గా. సో మమ్మల్ని భరించిర్రు, thank you so much. వచ్చేటప్పుడు మనం ఎట్లుండే ఇప్పుడు ఎట్లయినా, ముఖ్యంగా నువ్వు.
నేను బాగానే ఉన్నా.
నేను వాక్ 10 కిలోమీటర్స్.
ఏంది, 10 కిలోమీటర్లు నడుతుందట అన్న. మళ్ళీ వెనక్కి తెలిసి రావు ప్లీజ్ పో.
మీరు కూడా రావాలి నాతో పాటు.
నేనెందుకు వస్తాను, పోయిరా మళ్ళా.
కంపెనీ.
సో నేను ఈరోజు ఇది తీయడానికి కారణం ఏంటంటే, ఈరోజు నేను ఇక్కడ బ్లాగ్ చేయడానికి కారణం ఏంటంటే, సింగరేణి ముద్దుబిడ్డ, సింగరేణి ముద్దుబిడ్డ అని చెప్పేసి బిగ్ బాస్లో చేపించిన కదా.
బిగ్ బాస్ 4లా
సో నాకేందంటే సింగరేణిలు ఇక్కడ గోదావరిఖనిలో సినిమా ఎప్పుడైనా రిలీజ్ అయినప్పుడు మన సింగరేణి ఏరియాల ప్రాంతాల్లో ఎక్కడైనా థియేటర్లో మన సినిమా రిలీజ్ అయినప్పుడు నాది ఇక్కడ జనాలు అరే మన సింగరేణి కుర్రోడు అని చెప్పి పోరోడు అని చెప్పేసి వెళ్ళి చూస్తే, సో నేను ఇక్కడ నుంచి స్టార్ట్ చేసిన బూట్కట్ బాలరాజు ఏంటంటే కంప్లీట్ మన లాంగ్వేజ్, మన తెలంగాణ, మన గోదావరిఖని లాంగ్వేజ్ అనమాట బూట్కట్ బాలరాజు.
మనం ట్రయల్ చూసినా మస్తున్నాయి ట్రయల్.
సో మన మళ్ళీ సింగరేణి ముద్దు బిడ్డనే రైటర్ దీనికి రాకేష్ అని.
అవునా?
సో ఇద్దరు సింగరేణి ముద్దు బిడ్డలు ఉన్నారు ఈ బూట్కట్ బాలరాజుకి. సో అట్లా తప్పకుండా చూడాలని చెప్పేసి ఇక్కడ నుంచి ప్రమోషన్ స్టార్ట్ చేసిన నేను.
ఓకే ఓకే,
అది
కూర్చున్నా.
కూర్చున్నావా? ఎందుకు అబద్ధాలు చేస్తా, నడుచుకుంటూ వస్తున్నావా కదా? మేఘవాన్ చూడు ఎట్లయిపోయింది. సో నడుచుకుంటూ వచ్చుడు అయిపోయింది. ఇప్పుడు డైరెక్ట్ ట్రైన్ వస్తుంది, ఆ ట్రైన్ ఎక్కుడే, మళ్ళీ ఇంకో భోగి వస్తుంది, ఆ భోగి ఎక్కుడే, రెండు భోగీలు ఎక్కుతే డైరెక్ట్ పైకి ఎక్కుతా. పైకి ఎక్కిన తర్వాత బెడ్ ఎక్కుతా. ఎలా ఉంది?
I enjoy.
ఇదేంది? ఏంది వచ్చి ఇప్పుడు ఎట్లనో తెలుసా నువ్వు? ఒకసారి నువ్వు అడుగు, సేమ్ క్వశ్చన్ అడుగు బ్రో, ఒకసారి క్వశ్చన్ అడుగు, ఎట్లున్నా అని అడుగు.
అదే నా రెస్పాన్స్ కూడా అదే.
దూల తీరిపోయింది. జై సింగరేణి. ఈ సినిమా చూడాల్సింది ఎందుకంటే 3 రీజన్స్ ఉన్నాయి: ఎంటర్టైన్మెంట్, ఎంటర్టైన్మెంట్, ఎంటర్టైన్మెంట్. అయిపోయింది, వెళ్తున్నాం, బాయ్.